Hi hello welcome back to our channel. ఈరోజు అయితే ఎక్కువ బ్లౌజులను తక్కువ టైంలో ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ నాలుగు బ్లౌజులు కూడా ఒకరియే అనమాట. కాబట్టి ఒక్కొక్క బ్లౌజ్ని ఒక్కొక్కసారి కట్ చేయడం వల్ల టైం అనేది వేస్ట్ అవుతుంది. అందుకని నేను తక్కువ టైంలో ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను. ఈ బ్లౌజ్ వచ్చేసి కాటన్ లైనింగ్ అనమాట. దాన్ని పిండి ఆరేయాలి, తడిపి ఆరేయాలి కాబట్టి నేను దాన్ని పక్కకైతే పెట్టుకున్నాను. ఇవైతే మూడు బ్లౌజులు ఒకేసారి కట్ చేసుకుంటాను. వాళ్ళైతే ఎయిటీ సెంటీమీటర్స్ లైనింగ్ క్లాత్ అయితే ఇచ్చారు. లైనింగ్ క్లాత్ కూడా మ్యాచింగ్ అనేది ఇవ్వలేదు, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఉన్న పీసులు అనమాట, పెట్టుబడి ముక్కలు అట్లా మిగిలి ఉంటాయి కదా, వాటిని వేస్ట్ చేయడం ఎందుకని వాళ్ళు అవి ఇచ్చారనమాట. అవి వాళ్ళకి సరిపోవని చెప్పి హ్యాండ్కి అయితే ఎక్కువ క్లాత్ పడుతుంది కాబట్టి హ్యాండ్కి అయితే సపరేట్గా నేను క్లాత్ అయితే వేస్తాను, దానికి నేను ఛార్జ్ చేస్తాను అంటే సరే అని అన్నారు. కాబట్టి హ్యాండ్కి అయితే వేరే సపరేట్గా పది ఇంచులు అయితే క్లాత్ తీసుకున్నాను. ఇది ఎలా ఏంటి అనేది దీని గురించి నేను ఒక వీడియో చేశాను, దాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వాచ్ చేయండి. ఇలా హ్యాండ్స్ని అయితే ఒకదాని మీద ఒకటి సమానంగా ఎడ్జెస్ అనేవి సమానంగా ఉండేటట్టుగా ఇట్లా అయితే పెట్టుకోండి. ఇక్కడ ఎడ్జెస్ అనేవి ఎక్కువ తక్కువలు ఉన్నాయి కాబట్టి దీన్ని నేను కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్ పొడవు ఎంత అయితే ఉందో అంత పొడవే నేను తీసుకున్నాను అనమాట. ఎక్స్ట్రా క్లాత్ వాళ్ళు ఇచ్చిన క్లాత్లో బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది తీస్తాను. ఇలా సమానంగా ఐరన్ కూడా చేయాల్సిన అవసరం లేదు, ఇలా సమానంగా అనుకుంటే సరిపోతుంది. హ్యాండ్ పొడవు అనేది ఎంత ఉంది సరిపోతుందా అని చూసుకుంటున్నాను నేను ఇక్కడ. అయితే ఇక్కడ వాళ్ళు ఇచ్చిన క్లాత్కి చేతి పని పెట్టాలి, ఎందుకంటే అంచులు అనేవి పట్టి అంటే ఎట్లా పట్టు వాటికి ఇట్లా అంచులు అనేవి వస్తాయి కదా, అట్లా రాలేదు కాబట్టి దీనికి చేతి పని పెట్టుకోవాలి. కాబట్టి కింద వన్ ఇంచ్కి అయితే నేను ఇలా మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత ఎనిమిదిన్నర ఇంచులు హ్యాండ్ పొడవు అనేది ఉంది. హ్యాండ్ అనేది సరిపోతుందా లేదా అని నేను చెక్ చేసుకుంటున్నాను. హ్యాండ్ పొడవు ఎనిమిదిన్నర ఉంది కాబట్టి సరిపోతుంది. సేమ్ అదే విధంగా ఆపోజిట్ సైడ్లో కూడా ఉంది కాబట్టి మనం ఇక్కడ పైన షోల్డర్ పైన ఒక టూ ఇంచెస్ యథావిధిగా మనం మన హ్యాండ్ ఫార్ములా మీకు ఇంతకుముందు వీడియోస్ చూస్తే తెలిసిపోతుంది. హ్యాండ్ అనేది పైన ఒక రెండు ఇంచులు మార్కింగ్ చేసుకోండి. డౌన్ కోసం నేను త్రీ ఇంచెస్ తీసుకున్నాను. వీళ్ళది నడుము లూజ్ వచ్చేసి థర్టీ టూ ఉంది కాబట్టి నేను డౌన్ అనేది త్రీ ఇంచెస్ తీసుకున్నాను. అయితే వీళ్ళకి సరిపోతుందా లేదా అనేది నేను ఇలా కొలిచి చూసుకుంటున్నాను. మీ దగ్గర ఆది బ్లౌజ్ ఉన్నట్టయితే ఇలా బ్యాక్ సైడ్ నుంచి హ్యాండ్ అనేది ఇలా వేయండి, ఫ్రంట్ సైడ్ నుండి వేస్తే కరెక్ట్గా రాదు. ఇక్కడ చూసుకుంటే త్రీ ఇంచెస్ లేదు వీళ్ళకు, టూ అండ్ హాఫ్ మీద ఒక రెండు గీతలు ఉందనమాట, అంటే పావు తక్కువ మూడు ఉంది. ఆర్మ్ డౌన్ అంటే హ్యాండ్ డౌన్ అనమాట. ఇది రెండున్నరకు రెండు గీతలు ఎక్కువ అనమాట. దీనికి ఒక లైన్ గీసుకోండి. తర్వాత ఆర్మ్ లూజ్ వీళ్ళకు ఎంత ఉందనేది చూడాలి, ఎందుకంటే నడుము లూజ్తో ప్రకారంగా మనం ఇక్కడ హ్యాండ్ డౌన్ అనేది మార్కింగ్ చేస్తే వీళ్ళకి కరెక్ట్గా రాలేదు కాబట్టి ఆర్మ్ లూజ్ తక్కువ ఉండి ఉంటుంది. ఆర్మ్ లూజ్ అనేది ఇలా కొలుచుకోవాలి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది అనేది నేను మీకు ఇక్కడ చూపిస్తాను.
ఇక్కడ షోల్డరు జాయింట్ దగ్గర నుంచి చంక జాయింట్ వరకు, అది కూడా బ్యాక్ సైడే కొలవాలి. మనం కొలతలు ఎప్పుడు కొలిసినా కానీ బ్యాక్ సైడే కొలవడానికి ఎక్కువగా చూడండి, ఎందుకంటే కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ వీళ్ళకు ఎనిమిది ఇంచులు ఉందన్నమాట. ఎనిమిది ఇంచులకు ఒక రెండు గీతలు అట్లా తక్కువ ఉంది. ఇట్లా పెట్టుకొని లైన్ అనేది గీసుకోవాలి. ఇది ఆర్మ్ లూజ్ అనమాట. ఇక్కడికి మనం ఒక లైన్ అనేది గీసుకుంటే సరిపోతుంది. నేను హ్యాండ్ షేప్ తీయడం పర్ఫెక్ట్గా ఎలా తీయాలి అనేది ఒక వీడియో అయితే మొత్తం హ్యాండ్ గురించే చేశాను. అది ఒకసారి డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి, చూడండి. ఇలా హ్యాండ్ షేప్ అయితే కట్ చేశానండి. వీళ్ళకి ఏమవుతుందంటే చంక జాయింట్స్ అనేవి పడతాయి. ఇక్కడ పైన వచ్చిన క్లాత్ నేను ఏం చేస్తున్నానంటే చంక జాయింట్స్ కోసం ఇలా పెట్టుకున్నాను. ఒకసారి చూడండి. హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకోలేదు, హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ చేసుకుంటాను. ఇవి కూడా ఫోర్ లేయర్స్ వచ్చాయి కాబట్టి మనకు ఫోర్ ఫోర్ సైడ్స్ అంటే హ్యాండ్కి రెండు వైపులా కూడా వస్తాయన్నమాట. హ్యాండ్ లూజ్ అనేది ఇక్కడ హ్యాండ్ ఎడ్జ్ని ఇలా పెట్టుకొని ఇక్కడైతే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఫుల్ blouse cutting అయితే మొత్తం చూ చూపిస్తాను, మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి. మన వీడియోస్ అన్నీ ఒకసారి వాచ్ చేయండి, నచ్చితేనే స్కై సబ్స్క్రైబ్ చేయండి. నా నా ద్వారా ఒక్కరైనా టైలరింగ్ అనేది నేర్చుకుంటే చాలండి. నా నాకు వీలున్నప్పుడల్లా మీ డౌట్స్ క్లియర్ చేయడానికి నేను ట్రై చేస్తున్నాను. బ్లౌజ్లో ఏ డౌట్ ఉన్నా కానీ ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇవైతే నార్మల్గా బెనారసి పీసులు అనమాట. వీళ్ళు మ్యాచింగ్ కూడా ఏమి ఇవ్వలేదు. ఈ లైనింగ్స్ అనేవి ఇలా తీసుకున్నాను. వీటిని కూడా మడత ప్రకారంగా ఒకదాని మీద ఒకటి పరుచుకోవాలన్నమాట. ఒకసారి చూపిస్తాను నేను మీకు. మన వీడియోస్ అన్నీ ఒకసారి వాచ్ చేయండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎవరిని ఫోర్స్ చేయట్లేదు. కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. మీకు ఏదైనా యూస్ఫుల్ అనేది ఈ వీడియోస్లో ఏమైనా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మీకు ఫర్దర్గా ఇంకెలాంటి వీడియోస్ కావాలనేది ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు ఎలాంటి వీడియోస్ ఇష్టపడుతున్నారు, ఎలాంటివి మీకు కావాలి అనేది నాకు తెలిస్తేనే కదా ఫర్దర్గా ఇంకో వీడియో చేయడానికి నేను ఆలోచించేది. కాబట్టి ఒకసారి చూడండి. మనకు త్రీ మంత్స్లోనే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయ్యామండి. ఏం లేదు, ఒక్క ఎయిమ్తోనే నేనై నేనైతే ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. నా ద్వారా ఒక్కరైనా టైలరింగ్ నేర్చుకుంటే చాలు. ఎందుకంటే హౌస్ వైఫ్స్కి టైలరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనం బ్లౌజెస్ కుట్టుకో కుట్టించుకోవాలంటే బయటకు వెళ్తే రేట్స్ ఎలా ఉన్నాయో మీకు తెలుసు, చాలా ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు. మన బ్లౌజెస్ మనం కుట్టుకున్నా చాలండి. మన పాకెట్ మనీ కోసం మన హస్బెండ్ని ప్రతి దానికి చిన్న చిన్న వాటికి అడగకుండా, ఒకవేళ కస్టమర్ బ్లౌజులు కూడా ఒకటి రెండు కుట్టుకుంటే ఇంకా చాలా మంచిది. కాబట్టి ఎవరైనా ఒక్కరైనా నేర్చుకుంటే చాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మీకు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలా వరకు ప్రయత్నిస్తాను నేను. మొత్తానికి లైనింగ్ పీసులు అయితే ఇలా ముడతలు లేకుండా అయితే ఇలా అనుకొని పరుచుకోవాలండి. ఒకదాని మీద ఒకటి ఎడ్జెస్ అనేవి సమానంగా వచ్చే విధంగా ఇలా పరచు.
ఇలా ఎడ్జెస్ అయితే ఎగుడు దిగుడుగా ఉండి పోగులు పోగులుగా ఉన్నాయి కాబట్టి ఇవి సమానంగా ఉండడం కోసం అయితే ఎల్ స్కేల్ యూజ్ చేసి లైన్ గీసుకొని కటింగ్ చేసుకోండి. నా దగ్గర ఎల్ స్కేల్ లేదు కాబట్టి నేనైతే నార్మల్గా కటింగ్ అనేది చేసుకుంటున్నాను. మనం నార్మల్గా బ్యాక్ పార్ట్ ఎలా మార్కింగ్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా ఆది బ్లౌజ్ని యూజ్ చేసి, అంటే ఆది బ్లౌజ్ తోని కొలతలు అనేవి తీసుకొని ఇలా మార్కింగ్ అయితే చేసుకోండి. బ్యాక్ పార్ట్ పొడవు అనేది మార్కింగ్ చేసుకునేటప్పుడు షోల్డర్ మిడిల్ పాయింట్ నుంచి వెనుక బ్యాక్ డాట్ వరకు ఇలా పొడవు అయితే చూసుకొని మార్కింగ్ అయితే చేసుకోండి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అండి, థర్టీ టూ సైజ్ బ్లౌజు, పదహారు ఇంచుల పొడవు అనమాట. థర్టీ టూ సైజ్ బ్లౌజ్కి ఎప్పుడైనా కానీ, అంటే థర్టీ టూ థర్టీ నుండి పైన ఉన్న బ్లౌజ్లకు ఎప్పుడైనా షోల్డరు ఐదున్నర ఇంచులు తీసుకోండి. ఇదైతే కంపల్సరీ. ఏ బ్లౌజ్ కట్ చేసినా మీరు ముప్పై నుంచి ఎక్కువ ఉన్న బ్లౌజులన్నిటికి కూడా ఐదున్నర షోల్డర్ అయితే తీసుకోండి. ముప్పై నుంచి తక్కువ ఉన్న షో బ్లౌజ్లకైతే షోల్డర్ అనేది ఐదు ఇంచులు తీసుకోండి. ఇదైతే మస్ట్ అండ్ should. ఏ బ్లౌజ్కైనా మీరు ఒక్క వీడియో చూసారంటే ఆ టిప్స్ అనేవి తర్వాత తర్వాత మీరు ఏ బ్లౌజ్ కట్ చేసినా కానీ యూజ్ అయ్యే విధంగా ఉండాలి. తర్వాత నేను ఆర్మ్ రౌండ్ కోసం అయితే ఆరు ఇంచులు తీసుకున్నాను. చంక పొడవు ఆరు ఇంచులు తీసుకున్నాను. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఆరు ఇంచులు తీసుకున్నాను. చిన్న సైజ్ బ్లౌజ్ అయితే ఐదున్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత నడుము కొలత నేను చూస్తున్నాను. మొత్తం ముప్పై రెండు ఇంచులు నడుము కొలత ఉంది కాబట్టి దీనిని నాలుగు భాగాల కింద చేసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ పార్ట్ ఇక్కడ మనం రెండు సైడ్స్ వస్తుంది, ఫ్రంట్ రెండు భాగాల కింద వస్తుంది కాబట్టి నాలుగు భాగాల కింద ఈ ముప్పై రెండుని అనేది చేసుకోవాలన్నమాట. నాలుగు భాగాల కింద అంటే నాలుగు సార్లు టేప్ని అనేది ఇలా మడత పెట్టుకుంటే ఒకటి నుంచి వచ్చినది నాలుగవ భాగం అవుతుంది. ఎనిమిది ఇంచులు అనేది నా నడుము ఒక కొలత. వన్ ఇంచ్ అనేది మనం డాట్స్ కోసం ఎలాగో మార్కింగ్ చేసుకుంటాం. టూ ఇంచెస్ అనేది ఖర్చు కోసము. ఒక హాఫ్ ఇంచ్ అనేది నేను ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది బెనారస్ క్లాత్ కాబట్టి పోగులు పోగులుగా లేసి కుచ్చుకుంటుంది. వీళ్ళు ఎడ్జెస్ అనేవి జిగ్జాగ్ చేయొద్దు అన్నారు కాబట్టి మలిచి కుట్టడం కోసం నేను మార్కింగ్ చేసుకున్నాను. మొత్తం పన్నెండు ఇంచులు ఉంది. ఏదే విధిగా పైన కూడా పన్నెండు ఇంచులు అనేది మనకు మార్కింగ్ అయితే చేసుకోవాలి. చంక డౌన్ దగ్గర కూడా వీటిని ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే చేసుకుంటే సరిపోతుంది అనమాట. తర్వాత చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ని మార్కింగ్ చేసుకునేటప్పుడు వీళ్ళ ఆర్మ్ రౌండ్కి వన్ ఇంచ్ అనేది మా కలిపి మార్కింగ్ చేసుకోవాలి. ఎవరి బ్లౌజ్కైనా సరే ఆర్మ్ రౌండ్కి వన్ ఇంచ్ అనేది కలుపుకుంటే చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. ఇలా చెస్ట్ లూజ్ని అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చెస్ట్ లూజ్ మార్కింగ్ దగ్గర నుంచి కిందికి మనం ఎలాగైతే ఖర్చు కోసం యాడ్ చేసుకున్నామో అక్కడి వరకు ఇలా లైన్స్ అనేవి గీసుకుంటే ఇది ఖర్చు కోసం మనకు సరిపోతుంది అనమాట. ఈ ఎడ్జ్ దగ్గర నుంచి ఒక one and half inch one inch ఉండే విధంగా ఇలా చూసుకొని కర్వ్ అనేది తిప్పుకోవాలి. నాకు అలవాటు కాబట్టి నేను నార్మల్గా అయితే తిప్పేసుకున్నాను. ఇలా one inch one and half inch ఉండే విధంగా చూసుకొని మార్కింగ్ అనేది చేసుకోవాలంటే వాళ్ళ ఆర్మ్ రౌండ్ దాన్ని బట్టి అనమాట. వీళ్ళకు తక్కువ ఆర్మ్ రౌండ్ ఉంది కాబట్టి నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది తీసుకున్నాను. మనకు కొలుచుకుంటే కరెక్ట్గానే వచ్చింది, ఎనిమిది ఇంచులు అనేది వచ్చింది. తర్వాత నెక్ డీప్ ఎంత ఉందనేది చూసుకొని నెక్కునైతే మార్కింగ్ చేసుకోవాలి.
నెక్ పొడవు కొలుచుకునేటప్పుడు ఎప్పుడైనా బ్యాక్ పార్ట్ని ఇలా రెండు భాగాల కింద మడుచుకొని సగానికి పట్టుకొని ఇలా కప్పును అనేది మార్కింగ్ అనేది చేసుకోవాలి. కింద హాఫ్ ఇంచుకు మార్కింగ్ చేసుకున్నాను, అది ఖర్చు కోసం. పై కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనకు నెక్ పొడవు అనేది వస్తుంది. వీళ్ళు నెక్ అనేది ఎక్కువ డీప్ కావాలంటారండి, కాబట్టి వీళ్ళ కోసం నేను ఏం చేస్తున్నానంటే రెండు ఇంచులన్నర అనేది డీప్ అనేది తీసుకుంటున్నాను. మాది పల్లెటూరు, ఎక్కువగా డీప్ అనేది ఎక్కువ పెట్టుకోరు, కొంతమంది మాత్రమే డీప్ నెక్ వాడతారు. కాబట్టి ఈమె నెక్ డీప్ అనేది అడిగింది, అందుకని ఈమెకు రెండు ఇంచులన్నర డీప్ ఇచ్చాను. ఈమెకు ఇంకా ఒకటి ఏంటంటే నెక్ డీప్ ఎక్కువ పెడితే షోల్డర్ అనేది జారిపోతుంది. షోల్డర్ జారిపోకుండా ఎలా ఏం చేయాలనేది కూడా నేను ఇక్కడ చెప్తాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే తీసుకొని నార్మల్ కర్వ్ తిప్పాను. చూడండి, మీరు అబ్జర్వ్ చేసినట్టయితే నార్మల్ కర్వ్ అనేది తిప్పాను. ఇక్కడ నేను సేమ్ ఎలా విధంగా ఎలా మార్కింగ్ చేసుకున్నానో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసుకుంటున్నాను. ఎక్కడ కూడా పై పొర కింది పొర కూడా ఎక్కువ తక్కువ కాకుండా జరగకుండా చెయ్యి అరచేయి అనేది ఇట్లా పెట్టుకొని కొంచెం కొంచెంగా కట్ చేసుకుంటూ మన చెయ్యి వాలుగా తిప్పుకుంటూ కట్ చేయండి. ఎందుకంటే మూడు పొరలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ తక్కువ అయ్యి కటింగ్ అనేది కిందిది పైది సమానంగా రావన్నమాట. కాబట్టి ఇలా అయితే కటింగ్ అనేది చేసుకోండి. నేను నాకు అలవాటు కాబట్టి నేను ఎటు అంటే అటు తిప్పుకుంటున్నాను, అది కూడా అరచేయి అనేది యూజ్ చేస్తూ. చిన్న ట్రిక్ అండి, అంతే. మనం పైవి పొరలు కదలకుండా ఈ అరచేతిని అనేది యూజ్ చేస్తున్నాను అంతే. కట్ చేస్తుంటే మీకు కూడా అలవాటు అయిపోతుంది. వీడియోస్ చూస్తూ కటింగ్ అనేది నేర్చుకోవడం సింపుల్ అండి. ఏదైనా ఒకటే ఫార్ములా అనేది ఫాలో అవ్వండి ఏ వీడియో చూసినా సరే. ఈ షోల్డర్ జాయింట్స్ దగ్గర నేనేం చేస్తున్నా అంటే ఒక హాఫ్ ఇంచు నెక్ వైపు ఇలా ఇలా చూసుకొని లైన్ అనేది ఆ ఎడ్జ్ వరకు ఇలా కలుపుకోవాలి, కలుపుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇది షోల్డర్ అనేది జాడ జారకుండా, ఈమెకు షోల్డర్స్ అనేవి జారుతాయి, నెక్ డీప్ ఎక్కువ, పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఈ షోల్డర్ అనేది జారిపోతుంది. అలా జారకుండా ఒక హాఫ్ ఇంచ్ మందం అయితే నేను ఇలా అయితే తీసుకున్నాను. మొత్తానికి బ్యాక్ పార్ట్ అయితే మూడు బ్లౌజులు కూడా ఒకేసారి అయిపోయాయి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్ కూడా ఫస్టే కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ని ఎప్పుడైనా కానీ మనం క్రాస్ పీస్ అనేది కటింగ్ అనేది చేసుకోవాలి. అందరికీ క్రాస్ పీస్ తీయాలంటే కాదండి, చెస్ట్ తక్కువగా ఉండి ఏజ్ ఏజ్డ్ వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు క్రాస్ పీస్ వేయరు. వాళ్ళ బ్లౌజ్ని చూసి సాగుతుందా లేదా అని చూసుకొని వేసుకోవాలి. క్రాస్ పీస్ వేస్తే ఏమవుతుందంటే బ్లౌజ్ అనేది సాగుతుంది అనమాట. మెయిన్ లైన్గా ఉన్న క్లాత్ కంటే క్రాస్ ప్లీస్ పీస్ ఏమవుతుందంటే సాగుతుంది. అప్పుడు చెస్ట్ అనేది కరెక్ట్గా ఫిక్స్ అవుతుంది అనమాట, ఆ చెస్ట్ పార్ట్ మనం కుట్టే డాట్స్ మధ్య. కాబట్టి మనం క్రాస్ పీస్ అనేది తీసుకోవాలి. ఎప్పుడైనా ఫ్రంట్ పార్ట్ కుట్టేటప్పుడు బ్యాక్ పార్ట్ అనేది వేసుకొని సేమ్ యథావిధిగా బ్యాక్ పార్ట్ ఎంత ఎట్లా ఉందో అట్లానే మొత్తం మార్కింగ్ అనేది చేసుకోండి. ఫ్రంట్ పార్ట్స్లో చాలా డౌట్స్ అనేవి ఉంటాయి, అలాంటివన్నీ నేను క్లియర్ చేయడానికి ఈ వీడియోలో అయితే ట్రై చేస్తాను.
బ్యాక్ పార్ట్ ఎట్లా ఉందో మొత్తం అదే విధంగా మార్కింగ్ చేసుకొని చేయితో ఇట్లా నేను ఇంతసేపు చూసి చూసారు కదా, అట్లా ఒకసారి ఇట్లా చరిస్తే దాని మీద ఉన్న మార్క్ అనేది కింద పడిపోతుంది. తర్వాత ఒక రెండు ఇంచులకు కింద మార్కింగ్ అనేది చేసుకొని ఈ బ్యాక్ పార్ట్ని పైకి మలిచి ఇగో చూడండి ఒకసారి ఇలా ఒకసారి అయితే మలుచుకొని ఎంతవరకు అయితే ఉందో అంతవరకు ఒక లైన్ అనేది ఇలా గీసుకోండి. మీకైతే అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. అర్థం కాకపోతే ఎక్కడ పర్టికులర్గా ఎక్కడ అర్థం కాలేదనేది ఒకసారి నాకు కామెంట్ అయితే చేయండి, కంపల్సరీ రిప్లై ఇస్తాను. మీరు చూసి వెళ్ళిపోతున్నారు, కామెంట్స్ అనేవి చేయట్లేదండి. మంచో చెడో మీకు నచ్చిందా నచ్చలేదా లేకపోతే ఎలాంటి చేంజ్ కావాలనుకుంటున్నారో నాకు కామెంట్ అయితే చేయండి. తర్వాత మనం షోల్డర్ దగ్గర నుంచి చంక చంక దగ్గర హాఫ్ ఇంచ్ అయితే మనం లోతు అనేది తీసుకోవాలి. తర్వాత షోల్డర్కి ఆపోజిట్ సైడ్లో హాఫ్ ఇంచ్ అనేది ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇది చెస్ట్ లూజ్ కోసం అనమాట. చెస్ట్ అనేది మనకు చెస్ట్ పాయింట్ మార్కింగ్ చేసుకోవడం కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ అనేది చేసుకోవాలి, పొడవు మార్కింగ్ అనమాట. తర్వాత రెండు ఇంచులన్నరకు ఇలా మార్కింగ్ చేసుకోండి. మిడిల్ డాట్ కోసం మధ్యలో కూడా ఒక రెండు ఇంచులు ఉండే విధంగా ఇలా అయితే మార్కింగ్ చేసుకోండి. పర్టికులర్గా ఫ్రంట్ డాటే కావాలంటే ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ కటింగే కావాలంటే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి వాచ్ చేయండి. ఇక్కడ ఏమైనా మీకు అర్థం కాని పాయింట్స్ ఉంటే అక్కడ ఏమైనా ఉంటే చూడండి. తర్వాత కింది నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఇలా అయితే కలుపుకోండి. ఇక్కడ కింది హైట్ అయితే వచ్చింది కదా, ఫ్రంట్ పార్ట్ హైట్ అయితే వచ్చింది. దాన్ని మనం పొడిగించుకోవాలి, స్కేల్ సాయంతో ఇలా అయితే పొడిగించుకోవాలి. తర్వాత ఫ్రంట్ నెక్ అనేది మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ దీనికి వచ్చేసి ఆరు ఇంచుల పొడవు అయితే ఫ్రంట్ నెక్ ఉంది కాబట్టి ఆరు ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకొని ఫ్రంట్ నెక్ కూడా వీళ్ళు డీపే కావాలన్నారండి. కాబట్టి డీప్ కోసం నేను అంటే ఇది ఖర్చు కోసం యాడ్ చేస్తున్నానని నేను ఇక్కడ లైన్ అనేది గీస్తున్నాను. ఆరు ఇంచులకు మార్కింగ్ అయితే చేసుకోండి. ఇది డీప్ అనేది రెండున్నర ఇంచులు ఉండాలి వీళ్ళకు. ఇక్కడ చూడండి ఉక్స్ కాజా పట్టి కూడా కరెక్ట్గా వచ్చిందా లేదా అని చూసుకొని నాలుగు ఉక్స్లు నాలుగో ఉక్స్ దగ్గరికి కింద మార్కింగ్ అనేది ఉండాలి. పర్ఫెక్ట్గా ఇక్కడైతే కుదిరిపోయింది. ఇట్లా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత డాట్స్ అనేవి ఎలా మార్క్ చేసుకోవాలనేది నేను ఒక వీడియో అయితే ఫుల్ వీడియో చేశానండి, అది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎందుకంటే వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి. యూట్యూబ్లో చూసి కటింగ్స్ స్టిచ్చింగ్స్ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళైతే ఒకటే మెథడ్ ఎక్కువగా యూజ్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మార్పులు చేర్పులు చేస్తుంటే బ్లౌజులు అనేవి ఖరాబ్ అవ్వడం సహజం నేర్చుకునే టైంలో. అవి మీరు సొంత మీ బ్లౌజులు అయితే ఏం కాదు, కానీ బయట వాళ్ళవి మీరు గిరాకీ తీసుకొని కుట్టేటప్పుడు అట్లా అయితే మాత్రం కొంచెం ఫేస్ చేయాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త అయితే తీసుకోండి. అంటే మీరు ఏదైనా మార్పు చేస్తున్నారు అంటే అది యూస్ఫుల్ అయితేనే మీరు చేయండి. యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఉదాహరణ నేను కూడా కొంచెం కొంచెం మాత్రమే అప్పుడు ఏదో టచ్ ఉండే, తర్వాత నేను యూట్యూబ్లోనే కొన్ని కొన్ని డిజైన్స్ అయితేంది చాలా వరకు యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. ఇక్కడైతే షేప్ బెల్ట్ అనేది నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. షేప్ బెల్ట్ అయితే మూడు ఇంచులు మూడున్నర ఇంచులు పొడవు అనేది ముందు, తర్వాత ఉక్సు సైడు, వెనక సైడ్ అయితే రెండున్నర ఇంచులు ఉండే విధంగా ఇట్లయితే మార్కింగ్ చేసుకొని కటింగ్ అయితే చేస్తున్నాను. దీని యొక్క ఫుల్ వీడియో వచ్చేసి నేను ఛానల్లో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, చూసి కటింగ్ అయితే చేసుకోండి. తర్వాత ఈ లైనింగ్స్ అన్నీ మెయిన్ క్లాత్ మీద వేసి ఎలా కట్ చేయాలి, కట్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్ పాటించాలనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.